నీవు నీకొచ్చే కోపాన్ని ఎంతవరకు అదుపు చేయగలిగితే అది నీ జీవితానికి అంతగా ఉపయోగపడుతుంది. గుర్తుంచుకో, అతిగా అరవడం వలన నీ మాట విలువ, అనవసరంగా ఏడవడం వలన నీ కన్నీటి విలువ తగ్గుతాయి. బానిసగా బ్రతికినని రోజులు సమాజంలో అందరూ చుట్టాలే అవుతారు. ప్రశ్నించడం మొదలు పెడితే మన సొంత వాళ్లు కూడా శత్రువులు అవుతారు. నీ లైఫ్లో మధ్యలో వచ్చి మధ్యలో పోయేది ఒక్క డబ్బు మాత్రమే. మీ వాళ్ళు అనుకున్నవారు నీలో ఊపిరి ఉన్నంత వరకు మీతోనే ఉంటారు. నీ చెడును కోరుకున్న వాళ్ళు నీ తప్పును మాత్రమే చూపిస్తారు. నీ మంచిని కోరుకునే వాళ్ళు మాత్రం ఆ తప్పును ఎప్పుడూ సరిదిద్దుతూనే ఉంటారు. నమ్మకంతో ఉండండి, మీకు చెందాల్సింది మీకు తప్పక జరుగుతుంది ఎప్పటికైనా. ఎవడో వాల్యూ ఇవ్వలేదని నీ వాల్యూ తగ్గదు. నీ జీవితం నీకు విలువైనదే. విలువ లేని, విలువ ఇవ్వని వాళ్లకు దూరంగా ఉంటే నీ వాల్యూ ఏంటో అర్థమవుతుంది. మనకు ధనమిచ్చే వాళ్లకంటే ధైర్యమిచ్చే వాళ్లే గొప్పవాళ్లు. మనల్ని మనం నమ్మితే గెలుపు శాసనం, అందరిని నమ్మితే జీవితం నాశనం. నీవు పోగొట్టుకున్న ప్రతి రూపాయి 1000 రూపాయలు సంపాదించుకునేందుకు అనుభవంగా ఉపయోగపడాలి. కానీ ఒక 1000 రూపాయలు పోగొట్టుకునే అంత వ్యసనంగా మారకూడదు. నిన్ను చూసి ఎగతాళిగా నవ్వేవాడిని నవ్వని, అసూయతో ఏడ్చే వాడిని ఏడవని. కానీ నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒక రోజు ఎగతాళి చేసినవాడు, అసూయపడ్డవాడు నీ సహాయం కోసం నీ దగ్గరికి వస్తారు. ప్రశాంతంగా ఉన్నవారు లైఫ్లో ఏదో ఒకటి సాధించగలరు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడూ నీడలా వెనకాలే ఉంటుంది. మీకు మంచి చేసే వారిని ఎప్పుడూ మరవకండి. మిమ్మల్ని ప్రేమించే వారిని ద్వేషించకండి. మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయకండి. బాధ, బలం రెండు ఎప్పుడూ నీలోనే ఉంటాయి. విచిత్రం ఏంటంటే ఏది ముందు వచ్చిన రెండవది కనిపించకుండా పోతుంది. దుఃఖం అనేది పిరికివాడి లక్షణం. అది వ్యక్తిలోని శక్తి సామర్థ్యాలను పాడు చేస్తుంది. దుఃఖాన్ని జయించినవాడు విజయాన్ని సాధిస్తాడు. నిన్ను దూరం చేసుకున్న వారి గురించి బాధపడకు. ఆ బాధపడాల్సింది నువ్వు కాదు, నిన్ను దూరం చేసుకున్న వాళ్ళు. అధికారాన్ని డబ్బులు చూసి వచ్చే గుర్తింపు కంటే గుణాన్ని ప్రవర్తనను బట్టి ఇచ్చే గుర్తింపు చాలా గొప్పది. గుణమే శాశ్వతంగా ఉంటుంది, డబ్బు కాదు. నీవు ఒక నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. అవసరం లేని వాళ్ల గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైన ఎవరైనా సరే, నీ వాల్యూ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా నీ వాల్యూ పోతుంది. ఈ లోకంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. అది పోగొట్టుకోవడానికి ఒక సెకండ్ చాలు. కానీ సంపాదించుకోవడానికి మాత్రం ఒక జీవితకాలం సరిపోదు.